ఉండదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే ఎండిపోతున్న పంటలను కాపాడండి, మిడ్ మానేరు నుంచి నీళ్లు వదలండి, యాసంగికి సాగునీరు అందించండి, ఆదుకోండి. మంత్రి ఉత్తమ్కి ఫోన్ చేసి కోరిన హరీష్ రావు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆఖరికి సిద్దిపేట నియోజకవర్గంలో కూడా పంటలు ఎండిపోతున్నాయట, పంటలను కాపాడండి, ఆదుకోవాలని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, మంత్రి జగదీష్ రెడ్డి వేడుకుంటున్నాడు, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అడుగుతున్నాడు. ఇక అడగని వాళ్ళు ఎవరున్నారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నాయో వాళ్ళ నియోజకవర్గాలలో పంటలు ఎండిపోతున్నాయో వాళ్ళందరికీ కూడా నీళ్లు కావాలని మొరపెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. ఈ దేశానికి పట్టుకొమ్మలు పల్లెలు అంటారు కదా, ఆ పల్లెలన్నీ అంధకారంలోకి వెళ్ళిపోతే తర్వాత జరగబోయే పరిస్థితి ఏందో తెలుసా? మన జీవితాలు కూడా అంధకారంలోకి వెళ్తాయి. కాబట్టి మనందరం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. లేదు ఇట్లనే ఉంటామంటే ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఇంకొకటి ఏది కనబడదు. ఇక దాంతోపాటుగా మరొక విషయాన్ని కూడా నేను చెప్తా. ఏంది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొల్లాపూర్ కొల్లాపూర్ నియోజకవర్గాన్ని మీరు ఎక్కడైనా చూడండి. కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించి గతంలో కొల్లాపూర్ నియోజకవర్గంలో YRtv కూడా పర్యటించింది. అక్కడ జరిగిన వాస్తవాలను మీకు కూడా చూపించే ప్రయత్నం అయితే చేశాను. కొల్లాపూర్ నియోజకవర్గంలో ఎమర్జెన్సీ, రేవంత్ ప్రభుత్వంలో ఫ్యాక్షన్ తరహా దాడులు, మంత్రి జూపల్లి అండదండతోనే వరుస ఘటనలు, దాడులకు బీఆర్ఎస్ భయపడే ప్రసక్తి లేదు, పోలీసులు కేవలం ప్రేక్షక పాత్రకి పరిమితమయ్యారు. నార్య నాయక్ తండా దాడిని ఖండించిన కేటీఆర్ దాడులు చేయడమే కాంగ్రెస్ మార్పా అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సరే, నేను ఒక మాట ఏమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాలు, సిరిసిల్ల ఉన్నది, సిద్దిపేట ఉన్నది, నేను ఎందుకు చెప్తున్నా అంటే గజ్వేల్ ఉన్నది, ఇవి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖమైన నియోజకవర్గాలు. అంటే అక్కడి నేతల ప్రాబల్యంతో, అక్కడి నేతలకు సంబంధించిన పేరుతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వినిపించే పేర్లు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఈ నియోజకవర్గాలలో దాడులు జరిగాయి, కానీ కేవలం జూపల్లి నియోజకవర్గంలో మాత్రమే ఎందుకు జరుగుతుంది? జూపల్లికి సంబంధించి ఎందుకు చేయాల్సి వస్తుంది? దాడులకు సిద్ధపడాల్సిన అవసరం ఏంది? అంటే ఆ దాడులు ఎవరిని బెదిరించడానికి, ఎవరిని భయపెట్టడానికి, ఎవరిని ఇబ్బంది పెట్టడానికి అనేది కూడా మనం ఆలోచించాలి. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, మేమేం చేసినా నడుస్తుంది, మేము ఏది చేసినా నడుస్తుంది, మేము ఏదైనా చేయగలుగుతాం అని చెప్పడానికి సంకేతమా, లేకపోతే దీని అర్థం ఏంది అనేది ఒకసారి యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలు కూడా ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ మార్పు పేరుతో అధికారంలోకి వచ్చింది కేవలం తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఆరు గ్యారంటీలు, పన్నెండు అంశ పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయడానికా, లేకపోతే పూర్తి స్థాయిలో కూడా రేవంత్ సర్కార్కు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నేతల మీద దాడులు చేయనిక? అంటే ఫ్యాక్షన్ రాజకీయాలను ఎందుకు పూర్తి స్థాయిలో? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతంలో మేము ఉన్నాం, మాదంతా ఫ్యాక్షనిజానికి సంబంధించి అని చెప్పడానిక ఏంటి అనేది ఒకసారి యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి దయచేసి. ఈరోజు ఫ్యాక్షన్ రాజకీయాలు ఎందుకు చేయాల్సి వస్తుంది? మార్పు అంటే ఇదేనా?
ఇక్కడ కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో దాడులు ప్రతి దాడులు అనేది దేనికి సంకేతం? అంటే ఈరోజు అధికార పార్టీ మారినంత మాత్రాన ఈ దాడులు మొత్తం ఫ్యాక్షనిజం మారుతుందా? మరి అక్కడ ఉండే పోలీసు వ్యవస్థ ఏం చేస్తున్నది? ఆ జిల్లాకు ఎస్పీ ఉంటాడు, ఆ జిల్లాకు అక్కడ పూర్తి స్థాయిలో డిఎస్పీ ఉంటాడు, సిఐ ఉంటాడు, ఎస్ఐలు ఉంటారు, కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్, ఏఎస్ఐలు, హోంగాలు, వీళ్ళంతా వ్యవస్థ ఏం చేస్తున్నది? వీళ్ళందరూ తిరిగి ఎవరైతే దాడికి దాడిలో గాయపడ్డారో వాళ్ళనే బ్లాక్మెయిల్ చేస్తున్నారు అనేది మనకు అందుతున్న సమాచారం. మరి ఇది ఎంతవరకు నిజం ఏంటి అనేది కూడా పోలీసు వ్యవస్థనే తేల్చాలి. ఈ దాడుల పద్ధతి అనేది సరికాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే రావణ కాష్ట అనేది మళ్ళొక్కసారి రేవంత్ సర్కారు నిరూపించుకున్నాడు. కొల్లాపూర్ నియోజకవర్గాన్ని ఎవరు చూసినా కూడా హృదయ విదారకమైన సంఘటనలే కనబడతాయి. అక్కడ బ్రతకాలన్నా, అక్కడ కనీసం బ్రతికి బట్టగట్టాలన్నా కూడా పరిస్థితి మరోలా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకొకటి లేదంటున్నారు తెలంగాణ యావత్తు సమాజం. ఈ కొల్లాపూర్ నియోజకవర్గాన్ని చూస్తే ఏమిరబాయి ఈ గూండాగిరి, ఏం కథ అనే కాడికి వచ్చింది. ఇక దీనికి మించి ఇంకేం చేస్తాం? అయితే ఇంకొక విషయాన్ని కూడా చూద్దాం. ఇక్కడ తెలంగాణ భవన్లో శంకర్పల్లి